నిన్న హరీష్ రావు గారు మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఉద్దేశించి కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి ప్రభుత్వ కార్యక్రమాలని నిర్వహిస్తున్నటువంటి దాని మీద ఆయన చేసినటువంటి విమర్శలు హరీష్ రావు గారు ఆకాశం దిక్కు చూసుకుంటా ఉంచుకున్నట్టే అనేటటువంటిది ఒకసారి నేను గుర్తు చేస్తా ఉన్నా ఎందుకంటే ప్రజల కోసము నిరంతరము ఆయన ఉంటున్నటువంటి ఇంట్లో అయినా లేకపోతే ప్రభుత్వ కార్యాలయాల కార్యాలయాలైనటువంటి సచివాలయంలోనైనా లేకపోతే కమాండ్ కంట్రోల్ సెంటర్లో అయినా ఎంసీఆర్ హెచ్ఆర్డి అయినా ఎక్కడైనా కూడా రివ్యూలతోటి క్యాబినెట్ సమావేశాలతోటి ప్రభుత్వ పథకాల గురించి ప్రజల గురించి నిరంతరం కృషి చేస్తున్నటువంటి వ్యక్తి మీద జూబ్లీస్లో ప్యాలెస్ నుంచే పరిపాలన నడుస్తూ ఉంది కమాండ్ కంట్రోల్ సెంటర్కే పరిమితం అయిపోయినరు కిలోమీటర్ అవతర జనాలను ఆపుతున్నారు ప్యాలెస్ అనేటటువంటి పదాన్ని పదే పదే ఉచ్చరించినటువంటి దాని గురించి కాంగ్రెస్ పార్టీ వివరణ చెప్పాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది తెలంగాణలో ఉంటున్నటువంటి ప్రతి గల్లీ చిన్నపూరగా అడిగినా కూడా చెప్తాడు ప్యాలెస్ ముఖ్యమంత్రి ఎవరు అనంటే కేసీఆర్ అని ప్రజల ముఖ్యమంత్రి ఎవరు అని అంటే రేవంత్ అన్న అని పది సంవత్సరాల అధికారంలో ఉంటే సొంత ఇల్లు ఉన్నప్పటికీ కూడా సీఎం క్యాంప్ కార్యాలయం ఉన్నప్పటికీ కూడా అప్పటికే అప్పటికుంటున్నటువంటి ముఖ్యమంత్రులు ఉండిపోయినటువంటిది కాదని ఐఏఎస్ల క్వార్టర్స్ని కూలగొట్టి విశాలంగా ఒక రాజు లెక్క రాజభోగాలు అనుభవించాలనేటటువంటి ఆతృతతోటి వందల కోట్ల ప్రజాధనాన్ని దుర్నియోగం చేస్తూ పెద్ద పెద్ద గడిలను కట్టుకున్నటువంటి మీ చరిత్ర ఈరోజు ప్యాలెస్ల గురించి ప్రజల ముఖ్యమంత్రి గారు తన సొంత ఇంటికించి పరిపాలనను అందిస్తుంటే అగ్గసు వెళ్ళగక్కుతున్నాం అంటే హరీష్ రావు మిమ్మల్ని ప్రజలు ఏమని అంటురో కనీసం ప్రజల మధ్యలో పోయాన్న మాట్లాడండి సచివాలయంకి ముఖ్యమంత్రి గారు పోతలేరని మాట్లాడతాడు వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వంలో ఉన్నప్పుడేమో అహంకారంతో వీళ్ళకి కన్నులు నెత్తికెక్కిన ఉండే ప్రతిపక్షంలోకి వచ్చినాకనేమో అసలు కన్నులే కనిపించకుంటాయం నిన్న ఒక ముఖ్యమంత్రి గారు ప్రెస్ మీట్ ఎడిగించి పెట్టినండి మొన్న ప్రెస్ మీట్ ఏడిగించి మాట్లాడి సచివాలయంలోకి ఎంచ్ కాదా లాస్ట్ టైం అయినటువంటి క్యాబినెట్ సమావేశం ఎడిగించయింది సచివాలయంలోకించి కాదా పాలనాపరమైనటువంటి నిర్ణయాలు ఎడిగించవుతున్నాయి సచివాలయంలోకి వెళ్ళి కాదా ప్రభుత్వ కార్యాలయాలు అంటే గతంలో ఇదే ముఖ్యమంత్రి ఈరోజు రేవంతన్ అంటున్నటువంటి హరీష్ రావు గారు ఒక్కసారి గతంలో మీ మామ మాట్లాడినటువంటి మాటలను గుర్తు చేస్తాను ముఖ్యమంత్రి ఏడ కూర్చుంటే అదే ప్రభుత్వ కార్యాలయం అని చెప్పి గతంలో ఇదే మీడియా ప్రతినిధులు మీ అటువంటి పెద్దలు పోయి అసలు మీరు ఎప్పుడు కూడా సచివాలయానికి వచ్చినటువంటిదే లేదు పది సంవత్సరాల్లో పది సంవత్సరాల కనీసం ఒక్క శాతం అన్నా సచివాలయానికి వచ్చి పరిపాలన అందించినటువంటి చరిత్ర మీ మామకుందా మీరా మాట్లాడేది ఈరోజు రేవంత్ రెడ్డి గారి గురించి ఆయన పొద్దున్న ఎనిమిది గంటలకి కూడా పొద్దున ఎనిమిది గంటలకు కూడా అధికారులతోటి రివ్యూ అని చెప్పి ఈరోజు మనకి మన సీఎంఓ కార్యాలయంలోనైనా లేకపోతే వాట్సాప్లలో వస్తున్నటువంటి సమాచారాలు ఏడ చూసినా కూడా ఎనిమిది గంటలకు కూడా రివ్యూలు చేస్తున్నటువంటి ట్రాక్ రికార్డు మాది నిరంతరం ప్రజల గురించి ప్రజల మధ్యలో తిరుగుతున్నటువంటి ట్రాక్ రికార్డు మాది ప్రజాభవన్ నుంచి సమస్యల పరిష్కారం గురించి అని చెప్పి ఈరోజు ఒక కమిషన్ చైర్మన్ ని తర్వాత ఒక ఐఏఎస్ అధికారిని అక్కడనే కంప్లీట్గా కూడా పెట్టి ప్రజల సంక్షేమం గురించి మనం మరి సమస్యలు తీర్చాలనేటటువంటి పరిపాలన అందిస్తున్నటువంటిది ప్రజల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇంటికాడనంటే కిలోమీటర్ అవతల ఆపుతానంటే ఆడికించి ఆడికి నడుచుకుంటా పోతారంట రండి హరీష్ రావు గారు మీరు ఎప్పుడు వస్తారో రండి నేను తీసుకొని పోతాను ఈ రోజు నియోజకవర్గంలో ఉంటున్నటువంటి క్షేత్రస్థాయి కార్యకర్తల కాడికించి మొదలు పెట్టుకుంటే క్షేత్రస్థాయిలో ఉంటున్నటువంటి సమస్యలు పట్టుకొని వస్తున్నటువంటి వాళ్ళని కూడా మరి ముఖ్యమంత్రి గారు కలుస్తున్నటువంటిది మీ కళ్ళకు కనిపించకపోతే అది మా ప్రాబ్లం కాదు అది మీ ప్రాబ్లం అదే మీ చరిత్రలో ఏముండే ప్రగతి భవన్ కాడ గంటల కొద్దీ ఉద్యమకారులైనటువంటి గద్దర్ లాంటి పెద్ద మనుషులని ఎండల కూచోబెట్టిపించి పెట్టిపించి వెనుదిరిపించినటువంటి మీ చరిత్ర మీ క్యాబినెట్ మంత్రులను కూడా కాన్వయస్ ఆగితే గంటల కొద్దీ వెయిట్ చేసి మళ్ళీ యూటర్ తీసుకొని పోయినటువంటి చరిత్ర మీది గడిలలో ఉండి రాజులెక్క ఫీల్ అయిపోయి ప్రజలకు అందుబాటులో లేక కనీసం ప్రజలకి రాకుండా పాలనను అందించినటువంటి మీరు ఆఖరికి ఈరోజు కూడా చెప్తా ఉన్నా ప్రతిపక్షం హోదా ఇస్తే ప్రతిపక్ష నాయకుడు లెక్క కనీసం అసెంబ్లీకి రానటువంటి మీ మామ ఈరోజు గడిల గురించి మీరు ప్రజల గురించి పరిపాలన గురించి మాట్లాడితే ఆశాస్పదంగా ఉంది హరీష్ గారు నీవు ఎన్ని వందల ఎకరాలు నార్మల్ ఒక పొలం చుట్టు కడీలు పెడతాం మనం కడీలు ఎట్లయితే పెడతామో పోలీసు వాళ్ళని కడీలు పెట్టినట్టు పెట్టిండు నువ్వు ఎన్ని పది సంవత్సరాల అధికారంలో ఉంటే కాపలా లెక్క కడీలు ఉన్నట్టు పోలీసు వాళ్ళని అడవి పెట్టి కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని నీ పారగార్చనీకే ఖర్చనీకే పోలీసు వాళ్ళని వాడుకున్నటువంటి నీ చరిత్రకి గడీలను కూడా ప్రజాభవన్లను చేసి సమస్యల పరిష్కారం కోసం పాలనను అందిస్తేటటువంటి విధానాన్ని తీసుకొచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారికి చాలా తేడా ఉంది హరీష్ రావు గారు అంతేకాదు ఆయన ఫామ్ హౌస్ చుట్టూ ఊర్లలో ఎవరైనా రావాలని అంటే పాలస్తీనాల మధ్యలో ఏదో ఏమంటారు బ్యారికేడ్లు వేసేసి చెకప్లు నడుస్తాయి చూసిరా అట్లా ప్రజలు సొంత ఊర్లలోకి రావాలని అంటే బ్యారికేడ్లు వేసి చెకప్లు చేసి వాళ్ళకి ఐడి కార్డులు ఇచ్చినటువంటి చరిత్ర మీది ఈ రోజు అట్లాంటి చీకటి రోజులు ఏమైనా ఉన్నాయా ప్రజాపాలనలో పారదర్శకంగా ప్రజాస్వామ్యాన్ని ఈరోజు బతికిస్తున్నటువంటి మా పాలన ప్రజల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు మీరు గడిలకీ ఏది ప్యాలెస్ అంట ప్యాలెస్ ఏమైనా అధికారంలోకి వచ్చినాక అడండి ఆయన ఏమన్నా ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పటి నుంచి ఉంటున్నటువంటి ఆయన ఇంటిని ఈరోజు ఆ సమయం కూడా ఎందుకు వృధా చేయాలని చెప్పి పొద్దున ఎనిమిది గంటలకు కూడా రివ్యూలు తీసుకునేటటువంటి దానికి మళ్ళీ ఈడికెంచి ఇంకొకడికి పోతే వ్యవస్థ మొత్తం కూడా ఎందుకు మనం వృధా చేయాలి సమయం అనేటటువంటి అధికారులు ఈడికి వచ్చేసేసి అందరం ప్రజల గురించి మనము సమయం వేస్ట్ చేయకోకుండా వాళ్ళకు ఉపయోగపడాలనేటటువంటి ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ముందుకు పోతా ఉన్నారు కడుపులో మంట కడుపులో కత్తులు పెట్టుకొని మాట్లాడుతున్నటువంటి మీ యొక్క తీరు ప్రజలు చూస్తూ ఉన్నారు ఇట్లాంటి చిల్లర మల్లర విమర్శలు మీరు బంద్ చేసుకోవాల్సిందిగా ప్యాలెస్ ముఖ్యమంత్రి లెక్క చేసినటువంటి మీ మామ కేసీఆర్ గారిని ఫస్ట్ అయితే ఈరోజు ఫామ్ హౌస్లోకించి బయటకు తీసుకొని వచ్చి అసెంబ్లీకి వచ్చేటటువంటి బాధ్యతని హరీష్ రావు గారు తీసుకోవాల్సిందిగా అంతేకాదు అధికారంలో లేనప్పుడు ఏం లేనటువంటి మీరు ఈరోజు కుటుంబంలో ఒక్కొక్కరు ప్యాలెస్ల కంటే పెద్దగా కట్టుకున్నటువంటి మీ కోటలు సాక్షిగా విమర్శలు బంద్ చేసి ప్రజల గురించి వారి సమస్యల మీద కొట్లాడాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ నుంచి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అంతే తప్ప చిల్లరగా దయచేసి తెలంగాణలో గాలి మాటలు మాట్లాడుకుంటా జస్ట్ ఏదో గాలి ఆరోపణలు చేసుకుంటా ముఖ్యమంత్రి గారిని అక్క కక్కాలు కాబట్టి ఏదో టనాలి కాబట్టి దయచేసి వైఖరిని బంజాల్సేంతగా మేము కోరుకుంటా ఉన్నాం ధన్యవాదాలు